The wages of sin is death. పాపం వల్ల వచ్చే జీతం ఏంటి? మరణము. ఈ రోజున వ్యభిచార పాపం ఎంత భయంకరంగా పెరిగింది అంటే మానవుడు విచ్చలవిడితనాన్ని కోరుకునే వ్యభిచార పాపంలో మునుగుతున్నాడు. జాగ్రత్తగా గమనించండి. ఒక దైవజనుడు అంటాడు, చాలామంది ఈ రోజున ఈ పాపంలో మునిగిపోవడానికి కారణం ఏంటంటే, ఈ రోజున సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత భయంకరమైన పాపము, వ్యభిచార పాపం జరుగుతూ ఉంది. కేవలం దేహాలతో మాత్రమే కాదు, చాలామంది అట తమ ఊహల్లో వ్యభిచార పాపం చేసేవాళ్ళు ఉంటారు. ఒక వ్యక్తి గురించి సరైన ఆలోచన లేక తమ ఊహల్లోనే పాపం చేసేవాళ్ళు కొంతమంది. రెండవది, తమ కన్నులతో పాపం చేసేవారు. చూడకూడని దృశ్యాలు కంప్యూటర్లో కానీ ఫోన్లో కానీ ఆ పోర్నోగ్రఫీకి సంబంధించిన దృశ్యాలను చూసి తమ కళ్ళతో వ్యభిచార పాపం చేసేవారు. ఆ రెండింటి తర్వాత మానవ దేహంతో పాపం చేసేవాళ్ళు చాలామంది. ఆ పాపం మనిషికి మిగిలించిన ఒక భయంకరమైన చీకటి అధ్యాయం ఏంటో తెలుసా? మరణం వారి జీవితంలో తీసుకొచ్చింది. అయితే గమనించిన పిల్లరా, ఏ పాపమైనా సరే, అది చిన్నదైనా పెద్దదైనా, బైబిల్ ప్రకారం పాపంలో వచ్చే జీవితం మరణమే. కానీ ఇక్కడ శుభవార్త ఏంటో తెలుసా? ఆ భయంకరమైన షిత్తీములోయను తడపగలిగే, ప్రక్షాళన చేయగలిగే, ప్రాయశ్చిత్తాన్ని ఇవ్వగలిగే, పరిహరించగలిగే ఒక ఊట ఉంది. ఆ ఊటే నా ప్రభు అయిన యేసయ్య. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. పాపం వల్ల మనిషి మరణాన్ని కొని తెచ్చుకుని, పాపం వల్ల మనిషి అపవిత్రతను కూడగట్టుకుని, పాపం వల్ల మనిషి దేవునితో సహవాసాన్ని కోల్పోయి, పాపం వల్ల మనిషి దేవునితో సంబంధాన్ని కోల్పోయి భయంకరమైన స్థితిలో పడిపోన్న ఆ షిత్తీములోయను తడపగలిగే సామర్థ్యం భూమి మీద ఎవరికైనా ఉంది అంటే పరమ పవిత్రుడైన యేసయ్యకు మాత్రమే. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. ఈరోజు ఒకవేళ నీ జీవితం కూడా షిత్తీములోయలా మారిపోయిందా? నీ బ్రతుకు కూడా షిత్తీములోయ వలె విడవబడిన దానిగా, భయంకరమైన పాప ఉగ్రతను అనుభవిస్తూ, భయంకరమైన పాప జీతాన్ని అనుభవిస్తూ, శాంతి లేక, సంతోషం లేక, సమాధానం లేక, దేవునితో సహవాసం లేక, దైవ సంబంధమైన కార్యాల్లో నువ్వు ఇన్వాల్వ్ కాలేక ఒక విడవబడిన లోయ వలె షిత్తీము లోయగా నీ జీవితం ఉంటే, బైబిల్ ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? దావీదు సంతతి వారి కొరకు, యెరూషలేము నివాసుల కొరకు నేను ఒక ఊట తీస్తున్నాను. ఆ ఊట మొట్టమొదటిగా చేసే పని ఏంటో తెలుసా? షిత్తీములోయను తడిపి ఎక్కడెక్కడైతే ఆ పాపపు ఛాయలు ఉన్నాయో, పాపపు జ్ఞాపకాలు ఉన్నాయో, ఆ పాపం మిగిలిచిన భయంకరత ఉందో, పాపం మిగిలించిన దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నాయో, వాటన్నిటినీ కూడా కనుమరుగు చేసే ఊట నా ప్రభు అయిన యేసయ్య మాట.